హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్యాక్ నెక్ కట్ వర్క్ ఎలా వచ్చిందో చూడండి. ఈ కట్ వర్క్ ఎలా నీట్గా కుట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇలా వచ్చిందండి బ్యాక్ నెక్ అయితే. ఇప్పుడు ఇది ఎలా కుట్టుకోవాలో నీట్గా చూద్దామండి. ఇది రైట్ సైడ్ వేసుకోవాలి మెయిన్ పార్ట్, తర్వాత పైనుంచి లైనింగ్ ఇలా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకి ఇది వర్క్ ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ వస్తుంది కదండి, ఇది కుట్లలోకి వెళ్తుంది కదా. ఈ వర్క్ మనం పర్ఫెక్ట్గా రావాలంటే ఏం చేయాలో తెలుసా? చెప్తాను చూడండి. ఈ రెండు సైడ్లు ఇలా ఫోల్డ్ చేయాలి ఒక దగ్గరికి. ఇలా వేసుకున్నాం కదా, ఇవి సమానంగా వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా క్రాస్ రావాలి. ఇలా క్రాస్ వచ్చి ఇక్కడ ఎండ్ చేయాలి. ఓకేనా? ఇట్లా ఇలా క్రాస్ వేసుకోవాలి కుట్టు. చూసారా, ఇలా క్రాస్ వేసుకున్నాను కుట్టు. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీన్ని ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం. ఇలా ఇలా దగ్గరికి వస్తుంది చూసారా. ఇప్పుడు ఇప్పుడు ఎలా వచ్చిందో మనము నెక్ నెక్ దగ్గర నుంచి వస్తుంది కట్ ఈ కట్ వర్క్ మొత్తం ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇది ఎలా కుట్టాలో చూద్దాం. ఇప్పుడు దీనిపై నుంచే పిన్స్ పెట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకుందాం. ఇప్పుడు దీని చుట్టూ కుట్టు వేద్దాం, కట్ వర్క్ చుట్టూ. ఇప్పుడు ఇది కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ కట్ వర్క్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసుకున్నాం కదా, ఇది కట్స్ పెట్టుకుందాం.
కట్స్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఉల్టా చేసి తీసుకుందాం. కట్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పిన్నిస్ తీసేద్దాం. ఇది దీన్ని ఈ లైనింగ్ అనేది వెనకాల సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఇలా వెనకాల సైడ్ వేసుకోవాలి. ఇప్పుడు ఉంది కదా, ఈ కట్స్ ఉన్నాయి కదా, అప్పుడు వాటిని ఇలా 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 అనుకోవాలి. చూసారా ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మంచిగా సెట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ రౌండ్స్ని ఇలా మంచిగా సెట్ చేసుకోవాలి. ఇవి ఇలా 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 ఇవన్నీ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, నేనైతే మంచిగా సెట్ చేసుకున్నాను. ఇలా నీట్గా వస్తుందండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, ఇలా నీట్గా వస్తుంది. ఇప్పుడు నెక్ చుట్టూ ఇలా కుట్టు వేసుకోవాలండి. ఈ కట్ వర్క్ ఏ షేప్ ఉందో ఆ షేప్లో మనం నెక్ చుట్టూ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ కుట్టు వేయడం అయిపోయిందండి. ఇప్పుడు దీని చుట్టూ జాయింట్ చేసుకుందాం లైనింగ్ని. ఈ లైనింగ్ని మొత్తం ఇలా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేయడం అయిపోయిందండి. ఇది ఇప్పుడు మొత్తం కట్ చేసి ఇలా కట్ చేసేయాలి. చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో. నెక్ అయితే ఇలా కుట్టుకోవాలండి. కంప్యూటర్ వర్క్ ఇలా కట్ వర్క్ చేయించుకుంటే సేమ్ ఇలానే కుట్టుకోవాలండి. ఇక్కడ నెక్ షోల్డర్ ఎలా పర్ఫెక్ట్గా రావాలో నేను చెప్పాను కదండి, సేమ్ అలానే కుట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా నేను నెక్ అయితే పర్ఫెక్ట్గా ఇలా కుట్టుకున్నానండి. ఇలా హ్యాండ్స్ కూడా కుట్టుకున్నాను. హ్యాండ్స్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారా, హ్యాండ్స్ కూడా ఇలా కుట్టానండి. ఇలా పర్ఫెక్ట్గా ఇలా హ్యాండ్స్ కూడా ఇలా కుట్టాను. ఏం క్లాత్ ఏం కనిపించకుండా ఓన్లీ వర్క్తో ఇలా కట్ వర్క్ వచ్చేలాగా ఇలా కుట్టానండి. ఇది ఫుల్ బ్లౌజ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ఈ ఫుల్ ఫుల్ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఎలా ఉందో అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?